Hello everyone, welcome back to my channel. So this is Hima. So యాక్చువల్గా నిన్న రాసినటువంటి ఆఫ్టర్నూన్ సెషన్ ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే పేపర్ మీకు ఎలా వచ్చిందో ఒకసారి అయితే చెప్పండి. నాకైతే మాత్రం యాక్చువల్గా ఇది చాలామంది కూడా తెలిసి ఉంటుంది ఇప్పటికే పేపర్ ఎంత కష్టం వచ్చిందో. సో ఈరోజు చెప్పబోయే వీడియో ఏంటంటే పేపర్ మాత్రం అస్సలు మామూలుగా లేదండి. మార్నింగే టఫ్ అనుకున్నాం. యాక్చువల్గా ఇప్పుడు బయటికి వచ్చే వాళ్ళను ఒకసారి నేను కనుక్కున్నాను పేపర్ ఎలా వచ్చింది అనేసి. ఈవెన్ మా ఫ్రెండ్కి కూడా అడిగి తెలుసుకున్నా. సో మార్నింగ్ రాసింది తను. పేపర్ మాత్రం హార్డ్గా వచ్చింది. మెయిన్గా అప్లికేషన్స్ బిట్స్ అన్నీ ఇచ్చారన్నారు. అంటే 4 ఆప్షన్స్ ఇచ్చి సమ్ అలా క్వశ్చన్స్ ఉంటాయి కదా, అలాంటివన్నీ ఎక్కువ ఇచ్చారనేసి. సో టైం టేకెన్ క్వశ్చన్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి. సరేలే ఆఫ్టర్నూన్ కూడా అలానే ఉండదు ఏం కదా, కొంచెం ఈజీగానే ఉంటుంది అనేసి సో ఎక్స్పెక్ట్ చేస్తాను. ఎందుకంటే మార్నింగ్ కష్టం వస్తే ఆఫ్టర్నూన్ కొంచెం ఈజీ ఉంటుందనేసి అనుకుంటాం ఎవరైనా కూడా. బట్ మామూలుగా లేదండి పేపర్ మాత్రము. ఆఫ్టర్నూన్ అయితే మాత్రం చాలా చాలా టఫ్గా ఇచ్చాడు. ఫస్ట్ అటెంప్ట్ చేయడమే నేను చాలాసార్లు మీకు అంటూ ఉంటాను. యాక్చువల్గా ఫస్ట్ జీకే ఇలాంటివన్నీ కాకుండా డైరెక్ట్ కంటెంట్ కానీ మెథడ్కు కానీ వెళ్ళి క్వశ్చన్స్ చేయండి అనేసి. సేమ్ అలానే నేను కూడా కంటెంట్కి వెళ్ళాను. ఫస్ట్ క్వశ్చన్ చూస్తానే మైండ్ బ్లాంక్ అయింది. సర్లే అన్నీ అలానే ఉంటాయి కదా అనేసి మిగిలిన క్వశ్చన్స్ అన్నీ అటెంప్ట్ చేసుకుంటూ వెళ్ళంగా చూద్దామన్నా కూడా అసలు 6th 7th 8th 9 6th 7th లేకుంటే లేదులేండి, ఎట్లా మనకు టెట్లో ఉంటుంది కదా అనేసి లైట్ తీసుకోవచ్చు. బట్ 8th 9th 10th intermediate ఎంత ఎఫర్ట్ పెట్టామో అది మనందరికీ తెలుసు. మ్యాక్సిమము దీని నుండి క్వశ్చన్స్ ఎక్కువ వస్తాయనేసి చాలామంది కూడా అన్నారు. ప్లస్ మనకు కూడా హోప్ ఉండింది దాని నుండి క్వశ్చన్స్ ఎక్కువ వస్తాయి కదా అనేసి. కానీ చూద్దామన్నా ఒక క్వశ్చన్ కనిపించట్లేదండి. అవునా, అది మీరు కూడా ఫేస్ చేసి ఉంటారు యాక్చువల్గా. ఇన్ కేస్ ఏదైనా బై లక్ ఉండి క్వశ్చన్ కనిపించింది అనుకోండి, అబ్బా అనిపించింది, అంత ఎదురు చూసే పరిస్థితి వచ్చింది. క్వశ్చన్ వస్తాయేమో, సర్లే ఈ క్వశ్చన్ కాకుంటే నెక్స్ట్ క్వశ్చన్ అయినా వస్తుంది కదా అనేసి వెయిట్ చేసి చూస్తూ చూస్తూ ఉండంగా అన్ని టఫ్గా క్వశ్చన్స్ వస్తున్నాయి. సరే అక్కడికి ఏదో లేదు చేద్దాం అనుకుంటే ఏబీసీ లేకుంటే బీసీ లేదంటే డీసీ సరైనవా కాదా స్టేట్మెంట్స్ ఇస్తారు. ఒక 4 స్టేట్మెంట్స్ ఇస్తారు. వాటిని చూసి చూసి ఉండే మతి కూడా మైండ్ మొత్తం బ్లాంక్ అయిపోయింది. అలాంటి సిచ్యువేషన్ వచ్చింది నిన్నైతే మాత్రం. అందరికీ కూడా సేమ్ సిచ్యువేషన్ అండి. సో పేపర్ ఇవ్వడమే కష్టంరా దేవుడా అనుకుంటే మళ్ళీ దాని నుండి 4 ఆప్షన్స్ ఇచ్చి అందులో సరైనదా కాదా సరైనదా కాదా అని స్టేట్మెంట్స్ ఇస్తే ఇది కరెక్టా కాదా మనం థింక్ చేసే లోపలే అక్కడ సిస్టంలో కూడా టైం అయిపోతుంది. ఓవరాల్గా మనం చేయాల్సింది ఏంటంటే టెన్షన్ అయినా కూడా 160 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలండి. ఎలా నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి 160 క్వశ్చన్స్ చేసిన తర్వాత లాస్ట్లో మనకి ఏదైనా డౌట్ఫుల్గా ఉండి టైం కొంచెంగానే ఉంటే మాత్రం ఆ క్వశ్చన్ మళ్ళీ చూడాలా అనుకుంటే మార్క్ అండ్ రివ్యూలోకి వెళ్ళండి. సో మార్క్ అండ్ రివ్యూలోకి వెళ్ళడం వల్ల మళ్ళీ మనము టైం కన్నా ఉంటే ఆ క్వశ్చన్ అనేది మళ్ళీ చేయొచ్చు, అంటే చూడొచ్చు ఇది కరెక్టా కాదా అనేసి.
ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్పాలంటే పేపర్ మాత్రం వెరీ వెరీ టఫ్గా వచ్చింది. అసలు మనం చేసే స్థాయి కాదండి అదైతే. ఈవెన్ ఎంతమంది ఎన్ని కోచింగ్లకు వెళ్ళి మనకంటే సీనియర్స్ ఉండే వాళ్ళకే పెద్ద తలనొప్పిగా మారింది ఆ క్వశ్చన్ పేపర్ అయితే. అవునా కాదా మీరే చెప్పండి. సో ఈరోజు యాక్చువల్గా దానిలో నుండి కొన్ని క్వశ్చన్స్ అయితే వచ్చాయి. సో ఆ క్వశ్చన్స్ ఏంటి అనే దాని గురించి నాకు గుర్తుకున్నంత వరకు మీతో షేర్ చేసుకుందామనేసి వీడియో అండి. మీ టైం వేస్ట్ చేయకోకుండా 5 మినిట్స్లో కంప్లీట్ చేసేస్తాను, ఓకేనా? అలాగే మన వీడియోని ఇప్పుడే ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే please do like and share, subscribe to my channel. ఇంకా క్వశ్చన్స్ ఏమొచ్చాయి అనేది చూద్దామండి. సో ఫస్ట్ మనకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ద్వారా చూసుకుంటే గుర్తుకుండవు అనేసి నేను రాస్తానండి. ఫస్ట్ ఐఫా అవార్డ్స్ గురించి ఇచ్చారు. 2025లో బెస్ట్ ఫిల్మ్ ఏది అనేసి ఐఫా అవార్డ్స్ అంటే 2025లో ఐఫా అవార్డు పొందిన మూవీ ఏంటనేసి క్వశ్చన్ అడిగారు. సో దానికి ఆన్సర్ అయితే నేను లట్పటా లేడీస్ అనేసి పెట్టానండి. అక్కడికి జీకే అయిపోయింది. నెక్స్ట్ లాస్ట్ మినిట్లో నేనైతే ఎడ్గార్డల్ సింకు, సో ఆ క్వశ్చన్ నుండి అయితే మనకు ఒక క్వశ్చన్ వచ్చిందండి ఆ టాపిక్ నుండి. అండ్ నెక్స్ట్ మోరిసన్ సోపానాలు ఉన్నాయి కదా, సో 5 సోపానాలు, ఆ 5 సోపానాలను రూపొందించింది ఎవరు అనేసి వచ్చింది. సో మోరిసన్, ఇది మెథడ్కి సంబంధించింది. నెక్స్ట్ తరగతి అంతరం ఫార్ములా ఇచ్చారు. గురువు మనకు ప్రజ్ఞాలబ్ధి గురించి చూసాము. ఈ తరగతి గది అంతరం దాని యొక్క ఫార్ములా అడిగారు. సో ఆ ఫార్ములా ఎవరికైనా కావాలంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో లాస్ట్ టాపిక్లో పౌనపుణ్యం ఇలాంటివన్నీ ఉంటాయండి. సో ఆ టాపిక్లో అయితే ఉంది, ఒకసారి చూడండి. అండ్ నెక్స్ట్ ఐపీఎల్ గురించి ఇచ్చాడు. సో మొన్నే మనకు ఆర్సీబీ విన్ అయింది. అంటే మనకు ఐపీఎల్లో పర్పుల్ క్యాప్ ఎవరికి వచ్చింది, ఆరెంజ్ క్యాప్ ఎవరికి వచ్చింది, and match of the series ఎవరు, లాస్ట్ మినిట్లో మనకు మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ఎవరు ఉన్నారు, సో ఆ బిట్స్ గురించి ఇచ్చారు. సో క్రికెట్ బాగా చూసే వాళ్ళు, కొంచెం అవగాహన ఉండే వాళ్ళు బిట్ అయితే ఈజీగా చేసేయచ్చండి. ఈవెన్ నేను కూడా బాగానే చేస్తాను, ఎందుకంటే సో క్రికెట్ అనేది కొంచెం నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ అండి. సో అండ్ నెక్స్ట్ చూసుకుంటే 2011 జనాభా స్త్రీ అక్షరాస్యత ఎంత ఉండేది అనేసి ఆ క్వశ్చను. అలాగే కేతవరం అనే దాని గురించి యాక్చువల్గా మనకు కర్నూలు ఇచ్చారండి. సో కర్నూలు లేదు, ఇప్పుడు ప్రజెంట్ నంద్యాల అనుకుంటే ఇంతకుముందు మనకు ఏ డిస్టిక్ అయితే ఉండిందో, సో కర్నూలు ఉండేది కదా, సో కర్నూలే పెట్టేసేయండి మ్యాక్సిమం మనకు. ఇంకా ఈ కడప కానీ చింతకుంట అంటే మనకు కడప అని పెట్టేస్తాము, బట్ కర్నూలే కదా, సో కర్నూలు అనేది పెట్టేసేయండి, అది ఆన్సర్ అనేది కరెక్ట్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు ఇంకా సూర్యుడు గురించి సెల్సియస్ అడిగారు. చూసారా, 6000 సెంటీగ్రేడ్స్ మామూలుగా అయితే మనకు సెల్సియస్. సి కాకుండా ఎఫ్ ఇచ్చారు, గమనించారా లేదా మీరైతే? సో అది ఎఫ్ గురించి అలా ఒక కన్ఫ్యూజ్డ్ బిట్ అయితే ఇచ్చారు. అలాగే నెక్స్ట్ మియాజాకి. సో మనకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో ఉండే క్వశ్చన్ ఇది. మియాజాకి అనేది ఒక కాస్ట్లీ మామిడి పండు అండి. సో దాని గురించి ఒక క్వశ్చన్ అయితే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ మెథడ్ విషయానికి వస్తే అభ్యసన బదలాయింపుల గురించి ఇచ్చాడు. సో శూన్య బదలాయింపు మనకి ఇలా క్వశ్చన్ ఉంది.
అండ్ దాని గురించి నెక్స్ట్ విద్య అనేది ఏ ఉమ్మడి జాబితాలో చేర్చారు ఆ ఒక్క క్వశ్చను. అలాగే 9th క్లాస్లో హిస్టరీలో ఒక క్వశ్చన్ కనిపించిందండి. ఆ క్వశ్చన్ చూస్తానే ఇంకా నా ప్రాణం లేచి వచ్చినట్టు అనిపించింది. సో అలాంటి ఉంది. రాన్ ఆఫ్ కచ్ పశు పోషకులను ఏమని పిలుస్తారు? మల్తారి కదా. సో ఆ క్వశ్చన్ ఆ బిట్ అయితే వచ్చిందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు మెథడాలజీలోనే అభిరుచి గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. సో అభిరుచి గురించి ఒకటి, ప్లస్ వైఖరి గురించి ఒకటి, అలాగే విద్యా ప్రమాణాల్లో ఒక క్వశ్చన్ వచ్చింది, సమకాలీన విషయాలపై ప్రతిస్పందించుట. సో ఆ క్వశ్చన్ అయితే వచ్చిందండి. అండ్ నెక్స్ట్ వన్ నైపుణ్యాల గురించి వచ్చింది, అబ్జర్వ్ చేస్తారో లేదో. సో మెథడ్ అయితే ఓవరాల్గా చెప్పాలంటే చాలా బాగుందండి, క్వశ్చన్స్ అయితే బాగా ఇచ్చారు అందులో కూడా. అండ్ అవగాహన గురించి, అలాగే సో నెక్స్ట్ భారం లేని విద్య గురించి వచ్చింది. సో భారం లేని విద్య అంటే మనకి యశ్పాల్ కదా, సో యశ్పాల్ కమిటీ గురించి. అలాగే ఆశయాల నుంచి కూడా మనకు ఒక మెథడ్ నుండి ఒక క్వశ్చన్ వచ్చిందండి. అండ్ NEP 2020, and NEP 2020 అంతగా ఐడియా లేదు, బట్ NCF 2005 2000 గురించి ఒక క్వశ్చను, హక్కుల గురించి అడిగారు, ప్లస్ అధికరణాల గురించి ఇచ్చారు, ఏ షెడ్యూల్ ప్రకారం ఎన్ని అధికరణాలు ఉన్నాయి, సో అది ఇచ్చారు. అలాగే సర్పంచ్ యొక్క విధులు ఏంటి అనే దాని గురించి ఒక క్వశ్చను, ఎక్సో ఆవరణం గురించి అండ్ ఇంకొకటి. అలాగే లాస్ట్ వన్ వచ్చేసి సాంఘిక అధ్యయనాలు అమెరికాను ఏ సంవత్సరంలో మనకు వచ్చింది అనేసి ఆ బిట్ అయితే అడగడం జరిగింది. సో ఓవరాల్గా చూసుకుంటే మనకి ఏంటంటే ఇక్కడ పిఐ అండి. సో పిఐ కానీ పిఐ కూడా కొంచెం బెటర్గానే వచ్చింది. మెథడ్ అయితే చాలా బాగుంది. యాక్చువల్గా చదివే వాళ్ళకైతే నేను ఎప్పుడు మీకు చెప్తూ ఉంటాను, సో మెథడ్ చేసేటప్పుడు ఆలోచించి చేయాలనేసి. నెక్స్ట్ సైకాలజీ కూడా కొంచెం బెటర్ అనిపించిందండి. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఏదో చదవలేని వాళ్ళకి వచ్చేసి నెగిటివ్ మార్క్స్ లేకపోయినా కూడా అలా మనం పెట్టేసేయచ్చు. బట్ కంటెంట్ విషయానికి వస్తే మాత్రం చుక్కలు చూపించింది కంటెంట్ మాత్రం. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్పబోయేది ఏంటంటే, యాక్చువల్గా ఈరోజు ఆఫ్టర్నూన్ ఎగ్జామ్, మీరు వీడియో చూసేసరికి ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ ఉంటుంది. సో మనకు సోషల్ వాళ్ళకి ఈరోజు కష్టంగా ఉందనేసి పేపర్ మీరు అలా నిరుత్సాహపడకండి. ఎందుకంటే ఆఫ్టర్నూన్ ఈజీగా రావచ్చేమో, ఏదైనా సరే మనం పాజిటివ్గా వెళ్ళాలి కానీ నెగిటివ్గా మాత్రం వెళ్ళకండి ఎప్పుడు కూడా. ఎందుకంటే ఆ భయంలో మనము రాసేది రాయలేమండి. సో ప్రాబ్లం ఏం లేకుండా దేని గురించి ఎక్కువగా థింక్ చేయకోకుండా మనం చేయాల్సింది ఏంటి, అక్కడ క్వశ్చన్స్ ఉంటాయి. సో క్వశ్చన్ని ఫ్రేమ్ చేయండి, నీట్గా రాయండి. వన్స్ అగైన్ ప్యానిక్ అవ్వకోకుండా టెన్షన్ లేకుండా ఎగ్జామ్ అయితే కూల్ అండ్ కామ్గా రాసేయండి. So once again wish you very all the best అండి ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ రాసే వాళ్ళకి. Thank you.